Chapter 4. నాల్గవ శ్రమ. హెర్క్యులస్ ఒక పెద్ద పందిని ఎలా నాశనం చేశాడు? యుద్ధాన్ని అణచివేయడంలో హెర్క్యులస్ ఇప్పటివరకు హత్యను అణచివేశాడు. కానీ హత్య అనేక రూపాలను తీసుకుంటుంది. హామ్లెట్, ఒథెల్లో మరియు మాక్బెత్ హత్య గురించి లేదా ఈ పదం యొక్క మరొక అర్థంలో పాత్రలను చంపడం గురించి మనం మాట్లాడనవసరం లేదు. ఇవి రూపక హత్యలు కావడం వల్ల ఎముకలు విరగవు. ఈ సంతోషకరమైన యుగానికి ముందు అనేక రకాల అక్షరాల ప్రాణాంతక హత్యలు ఉన్నాయి లేదా ఉన్నాయి. పురుషులు, స్త్రీలు మరియు పిల్లలను గనులు మరియు కర్మాగారాల్లో పనిచేయించి చంపారు. అత్యంత దారుణమైనవి జైళ్లలో ఆకలితో అలమటించబడ్డాయి. మరియు ఇప్పుడు హోల్సేల్ అమ్మకాల ద్వారా చూపబడినట్లుగా సాధారణ ప్రజలు విషప్రయోగం చేయబడ్డారు. పాత ప్రపంచం వ్యాధులు అనే కొన్ని చెడులతో బాధపడుతోంది. నిప్పులో చేయి పెట్టడం సరైనదని భావించే మనలో ఒకరికి ఏమి జరుగుతుందో ఎవరూ ప్రయోగాన్ని ప్రయత్నించాలని అనుకోరని మనకు తెలుసు. పిల్లల బోధన కోసం ఒక నిర్దిష్ట పుస్తకంలో ఇగ్నిస్ అగ్ని, యూరిట్ దహనం అని చదివాము. కానీ అదృష్టవశాత్తు కొన్ని ఆహారాలు తినడానికి మంచివని, మరికొన్ని తినకూడదని, మరియు కొంత మొత్తంలో మంచి వాటిని మాత్రమే తినడం సరైనదని మనకు తెలుసు. లేకుంటే కొన్ని పరిణామాలు తప్పనిసరిగా సంభవించాలి. వేళ్లు కాల్చడం నుండి ఏ విధంగానూ భిన్నంగా ఉండవు. కాబట్టి ఇప్పుడు ఎవరూ తాబేలు, వేట మాంసం, గొడ్డు మాంసం, మటన్ మరియు కూరగాయలు 6 గంటలకు తినాలని లేదా పురాతన కాలంలో సాధారణంగా చేసినట్లుగా షాంపైన్, పోర్ట్, షెర్రీ లేదా బ్రాందీ మరియు 10 గంటలకు నీరు త్రాగాలని కలలుకనకూడదు. లేకపోతే ఎవరూ పరిశుభ్రత నియమాలను ఉల్లంఘించరు. పర్యవసానంగా ఎవరూ అనారోగ్యానికి గురికారు. వ్యాధులు ఉపశమనం పొందే అవకాశం ఉంది మరియు దానిని సేకరించడం వారి వృత్తిగా ఉన్న వారిని వైద్యులు, సర్జన్లు మరియు అపోథెకరీలు అని పిలుస్తారు. తరువాతి హాలు మరియు రెండు పూర్వ కళాశాలల శిథిలాలు ఇప్పటికీ మనిషి జ్ఞాపకంలో ఉన్నాయి. ఈ పురుషుల అభ్యాసం అంటే వారి రోగులు ఏమి తినాలి, త్రాగాలి మరియు వారు ఎలా జీవించాలో నిర్దేశించడం, వారికి ఇవ్వడం మరియు మందులు మరియు నివారణలు అనే వింత పదార్థాలను ఉపయోగించడం. వారి వృత్తిలోని ఈ తరువాతి భాగం దానిలో అతి తక్కువ మరియు అతి ముఖ్యమైన భాగం కాదు, కానీ మన పూర్వీకులు. వారి జ్ఞాపకశక్తి విషయానికొస్తే, వారు చాలా మత్తులో ఉన్నారు, అదే ప్రధానమని భావించారు. ప్రతి వ్యాధికి ఏదో ఒక ఔషధం లేదా ఇతర రకాల తగిన చికిత్స ఉంటుందని వారు ఊహించారు. వారు అనారోగ్యానికి గురైనప్పుడు, వారు త్రాగడం, మింగడం లేదా ఉపయోగించడం తప్ప మరేమీ చేయలేరు. వారి ఈ తప్పు మరొక రకమైన వైద్యుడికి దారితీసింది. వైద్యులు, సర్జన్లు మరియు అపోథెకరీలు వారి పిలుపు ప్రకారం జీవించారు, అంటే వారు హాజరైన వ్యక్తుల ద్వారా వారికి కొన్నిసార్లు జీతం చెల్లించేవారు. వారు తమను తాము విద్యావంతులను చేసుకోవడంలో మరియు వారి విధులకు అర్హత సాధించడంలో చాలా ఖర్చు మరియు ఇబ్బంది పడవలసి వచ్చింది.
అయితే ఇతర తరగతులు అలాంటి బాధ్యతకు లోబడి ఉండవు. దాని సభ్యులు ఏదైనా పదార్థం లేదా సమ్మేళనాన్ని కనిపెట్టవలసి వచ్చింది మరియు దాని గుత్తాధిపత్యాన్ని నిర్ధారించే కొంత మొత్తాన్ని చెల్లించి, వారు కోరుకున్న చోట మరియు ఎలా ఇష్టపడినా దానిని అమ్మవలసి వచ్చింది. ఈ వ్యక్తులు క్వాక్స్ అనే మతపరమైన శాఖకు చెందినవారు. మన గౌరవనీయ పూర్వీకులు నైపుణ్యం కలిగిన సామర్థ్యం, మింగడం యొక్క ఏకైక వెడల్పు ద్వారా వేరు చేయబడ్డారు. వారి తిండిపోతు గురించి పైన చెప్పబడిన దాని నుండి ఇది ఊహించబడి ఉండవచ్చు. కాని ఇక్కడ ఉద్దేశించిన మింగడం మానసిక లేదా నైతిక మింగడం, వాదనలను మింగగల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇందులో క్వాక్స్లకు గొప్ప ప్రయోజనం ఉంది. అబద్ధం ఇప్పుడు ఒక నైతిక రాక్షసుడు, దాని గురించి మనం ఎప్పుడూ వినలేదు, అది ఏమిటో మనకు చరిత్ర నుండి మాత్రమే తెలుసు. అయితే, మనం వ్రాసే రోజుల్లో, అబద్ధాలు బ్లాక్ బెర్రీస్ లాగా సమృద్ధిగా ఉండేవి. లేదా పైనాపిల్స్ లాగా సమృద్ధిగా ఉండటం ఈ ఆనందకరమైన యుగంలో ఉపయోగించడానికి తగిన రూపకం. సరే, ఈ మోసగాళ్లు పెద్ద ఎత్తున అబద్ధం చెప్పారు. వారి అబద్ధాలతో నిండిన వార్తాపత్రిక లేదా పత్రికను మీరు తీసుకోలేరు. వాటిని చూపించని గోడను మీరు దాటలేరు. మీరు మీ ముక్కును ఒక పోస్ట్లోకి నెట్టకుండా దాన్ని నడపలేరు. వారు విశాలమైన మార్గాల్లో సిగ్గు లేకుండా మీ ముఖంలోకి చూశారు మరియు ప్రతి మూలలో వారు మీ నోటీసులోకి చొరబడ్డారు. ఒక మోసగాడు తన విఫలం కాని నిర్దిష్టత ద్వారా అన్ని వ్యాధులను నయం చేస్తానని పేర్కొన్నాడు. మరొకరు దాని ప్రభావాన్ని నిరాడంబరంగా పరిమితం చేశారు. అయినప్పటికీ, అతను ప్రతిజ్ఞ చేశాడు, అది తప్పు కాదు. ఒకరిపై. ప్రతి ఒక్కరూ తన చికిత్సా అద్భుతాల నిర్ధారణగా, డజను మంది శైలులు మరియు నాగ్గిన్లను తన సేవలోకి నొక్కినారు. చివరికి, తన అబద్ధాలను సమర్థవంతంగా వ్యాప్తి చేయడానికి తగినంత చెల్లించగల ఎవరైనా ఒక అదృష్టాన్ని గ్రహించడం ద్వారా తన ఖర్చుకు పరిహారం పొందుతారనేది అందరికీ తెలిసిన వాస్తవం. ఎందుకంటే మన మంచి పూర్వీకులు దురాశతో ఈ ఎత్తులను తిన్నారు, సాధారణ భౌతిక శాస్త్ర ప్రొఫెసర్ల అనంతమైన హాని మరియు అసంతృప్తికి, మరియు పైన పేర్కొన్న హంతక జాతిని కలిగి ఉన్న మొత్తం సమూహాన్ని చంపడానికి కూడా. దీని ప్రకారం, వైద్యులు హెర్క్యులస్ వద్దకు వెళ్లి నకిలీ వైద్యం యొక్క వినాశనాల గురించి అతనికి ఫిర్యాదు చేశారు. వారు దానిని భయంకరమైన బోర్గా చిత్రీకరించారు. హెర్క్యులస్ ఎరిమాండియన్ పందితో తన పూర్వ సాహసాన్ని గుర్తుచేసుకుని, ఆ రాక్షసుడి దంతాల పొడవు గురించి విచారించాడు మరియు అవి ఒక లోపాన్ని సూచిస్తున్నాయని అతనికి తెలియజేసి అతన్ని మోసం చేశాడు. ఆ తర్వాత, హీరో వారికి ఒక చిన్న కానీ ఆసక్తికరమైన ప్రసంగాన్ని చదివాడు, దానిని వైద్యుల కళాశాలలో తదుపరి సంభాషణలో వారి నాయకుడికి అందించాలని అతను సిఫార్సు చేశాడు. వ్యాధి యొక్క నిజమైన స్వభావాన్ని మరియు దానికి చికిత్స చేయడానికి సరైన సూత్రాలను అతను వారికి వివరించాడు. వారు ఇప్పటికే తెలిసినట్లు నటించారు.
మరియు హీరో వారిని ప్రజలను అజ్ఞానంలో ఎందుకు ఉంచారో మరియు వారిపై కోపంగా ఉంటారా? అడిగాడు. వారు ప్రజలను తెలివితక్కువగా ఉండటానికి అనుమతించారు మరియు అది కపటత్వానికి బలైపోతే వారు ఎలా ఫిర్యాదు చేయగలరు? వారు తమ స్వంత కపటత్వాన్ని శుభ్రపరిచే వరకు అతను తనను తాను ఎరేబస్లో చూస్తాడు. ఆపై అతను తన పాదాన్ని లేదా తన కర్రను ఊపుతూ వారికి కొద్దిగా సహాయం చేస్తాడు. ఆ విధంగా అతను ముఖం చిట్లించి వారి వైపు అత్యంత భయంకరమైన మరియు భయంకరమైన రీతిలో తన కర్రను ఊపాడు. మరియు వారందరూ మోకాళ్లపై పడి అతను చెప్పినది గుర్తుంచుకోవాలని వినయంగా వాగ్దానం చేశాడు. ఆ తర్వాత వారు దానిలోకి ప్రవేశించినప్పుడు కంటే విచారంగా మరియు తెలివిగా అతని సమక్షంలో నుండి వెళ్ళిపోయారు. సరైన సమయంలో హెర్క్యులస్ చెడును నిర్మూలించడానికి పని ప్రారంభించాడు. అతని మొదటి చర్య తన క్లబ్తో దేశంలోని సూత్రప్రాయంగా లేని శాసనసభపై కష్టపడి పనిచేయడం. ఇది ఒక పరిశీలన కోసం తన విషపూరిత చెత్త యొక్క గుత్తాధిపత్యంలో క్వాక్ను రక్షించింది. అతను ప్రజలలో తగినంత మందును పంపిణీ చేశాడు, ఎందుకంటే వారి పుర్రెల సాంద్రత ఉన్నప్పటికీ అతను త్వరగా వారి కళ్ల ముందు హేతువు యొక్క కాంతిని నృత్యం చేశాడు. ఒక గ్రామ కిరీటంలో ఒక భారీ సింగిల్ కర్ర కొట్టబడినట్లుగా నిప్పురవ్వలు మరియు అగ్నిబంతులు అతని రెటీనాలో మిణుకుమిణుకుమంటూ మెరుస్తాయి. మరియు ఇందులో అతను వ్యక్తులను గౌరవించలేదు, కానీ వివిధ ఆధ్యాత్మిక మరియు లౌకిక, జిల్లా పార్లమెంటేరియన్లు, ఆరాధించే ఆల్డర్మెన్ మరియు గౌరవనీయమైన బర్గెస్లు, అత్యంత వినయపూర్వకమైన కార్మికులు మరియు మెకానిక్లపై ఒకే దెబ్బతో ముఖంపై కొట్టబడినట్లుగా తీవ్రంగా మరియు కనికరం లేకుండా దాడి చేశాడు. కాదు, తరువాతి వారిలాగే, వీరిలో చాలామంది క్వాక్లను నమ్మడం కంటే వారి వివిధ సంస్థలలో బాగా చదువుకున్నందున, అప్పటి సమాజంలోని ఉన్నత వర్గాలు అని పిలువబడే వాటిలో అతని చేతుల నుండి ఇంకా ఎక్కువ దెబ్బలు అవసరమయ్యాయి. నిజానికి, కొంతమంది నాణ్యమైన స్త్రీలు, పదవీ విరమణ చేసిన కౌంటెస్లలో ఎక్కువ మందితో సహా తీవ్రంగా కొట్టాలని కోరుకునే కొందరు మూర్ఖులు, ఈ క్వాక్ యొక్క ఇయర్ ట్యూబ్, అతని కళ్లజోడు మరియు మరొకరి కంటి శ్వాసనా ద్రవ్యాలు లేదా కడుపు మాత్రలను సిఫార్సు చేసే సర్టిఫికెట్లలో తమ పేర్లను జోడించడానికి అనుమతించేంత మూర్ఖులు. క్వాక్ల అబద్ధాలను బయటపెట్టడానికి వారి పత్రాల కాలంలను ప్రచురించిన వివిధ ప్రముఖ పత్రికల యజమానులను హెర్క్యులస్ మరచిపోలేదు, కానీ వాస్తవానికి అతను వాటిని అలంకరించి హత్యాకాండ మోసానికి ప్రేరేపించేవారుగా ఉండటం మానివేసే వరకు వాటిని కరిచాడు. క్వాక్ యొక్క ప్రత్యేకత ఇప్పుడు మార్కెట్లో వేగంగా ఔషధంగా మారుతోంది. మొత్తం గిడ్డంగులు అమృతం, కార్మినేటివ్లు, ఎలెక్చురీ, బామ్లు మరియు తల్లులకు నిజమైన ఆశీర్వాదాలతో నిండిపోయాయి. వీటిలో పెద్ద మొత్తంలో బంజరు భూములలో చెత్తగా కాల్చబడ్డాయి మరియు కొన్ని వ్యవసాయ ప్రయోజనాల కోసం మార్చబడ్డాయి.
అయితే, ఉపయోగకరమైన ఎరువులుగా నమ్మే కూరగాయల మాత్రలు మరియు సిరప్లు కూరగాయల పదార్థం కావు, నేలకు చాలా హానికరం అని నిరూపించబడింది. అయితే, కొన్ని జిల్లాల్లో ప్రధానంగా ఎముక భోజనంతో కూడిన కొన్ని టన్నుల పొడులను గొప్ప ప్రయోజనంతో ఉపయోగించారు. చివరగా, హెర్క్యులస్ క్లబ్కు ధన్యవాదాలు, క్వాక్ యొక్క వృత్తి చాలా త్వరగా తొలగించబడింది. దీని ఫలితంగా ఏర్పడిన ఏకైక అసౌకర్యం జనాభాలో కొంత పెరుగుదల. ఇది ఆస్ట్రేలియాకు వలస ద్వారా పరిష్కరించబడింది. హెర్క్యులస్ ఎరిమాండియన్ పందిని నాశనం చేయడానికి వెళ్ళినప్పుడు, సెంటార్లు కొంతవరకు సాధారణమైన కపటత్వం యొక్క తిండిపోతును అణచివేయడం ద్వారా సెంటార్లను నాశనం చేశాడు. ఎందుకంటే సెంటార్లు ఒక రకమైన రాక్షసులు, సగం మనిషి మరియు సగం గుర్రం అని మనకు సమాచారం ఉంది. పైన పేర్కొన్న వ్యక్తులు ఒక రకమైన క్వాక్స్, సగం హేతుబద్ధమైన జీవులు మరియు సగం జాకస్లు. వీరిలో కొంతమందిని హోమియోపతిక్ అని, మరికొందరు హైడ్రోపతిస్టులు అని పిలుస్తారు. అయితే చాలా మంది మెస్మెరిస్టులు మరియు ఫ్రెనాలజిస్టులు ఉన్నారు. అందరూ సూడోసోఫర్ అనే సాధారణ పదం కింద అర్థం చేసుకున్నారు. సూడోమెడిసిన్ నాశనంతో ముడిపడి ఉన్న ఒక అద్భుతమైన పరిస్థితి ఏమిటంటే, ఫ్యాకల్టీ యొక్క సమూల క్షీణత. ఇందులో అధిక సంఖ్యలో వర్చువల్ సూడోఫిజిషియన్లు ఉన్నారు. అయితే, మొత్తం వ్యాధులలో గొప్ప మరియు సంబంధిత క్షీణత ఉన్నందున, మానవజాతి క్రమంగా శారీరకంగా వారి ప్రస్తుత జ్ఞానోదయ స్థితికి చేరుకునే వరకు అవసరమైనంత మంది వైద్య నిపుణులు ఉన్నారు. చివరకు వ్యాధులు మరియు వైద్యులు ఇద్దరూ కలిసి మరణించారు. చాప్టర్ 5. ఐదవ శ్రమ. హెర్క్యులస్ ఇంగ్లాండ్లోని ఆజియన్ స్టేబుల్స్ను ఎలా శుభ్రం చేశాడు? ఆక్స్ఫర్డ్ స్ట్రీట్లో దాని పాంథియోన్ ఉంది. రీజెంట్ స్ట్రీట్ దాని సర్కస్ మరియు బాల్స్ మాల్లోని క్లబ్ హౌస్ను అథీనియం అని పిలుస్తారు. లండన్ యొక్క ఈ సంప్రదాయాలతో పాటు, గతంలో ఆజియన్ స్టేబుల్స్ ఉన్నాయి. అసలు ఆజియన్ స్టేబుల్స్ పెలోపొన్నీస్లోని ఎలిస్ దేశానికి రాజు ఆజియస్ నివాసాలు. వాటిని చాలా సంవత్సరాలుగా గొర్రెలు మరియు ఎద్దులతో కూడిన 3000 పశువులు ఆక్రమించాయి మరియు ఆ సమయంలో ఎప్పుడూ శుభ్రం చేయలేదు. కాబట్టి, బాహ్యంగా అవి లాయంలా కనిపించినప్పటికీ, వాటి లోపలి ఏర్పాట్లు పంది స్టోయంలాగా మరియు ముఖ్యంగా అసభ్యకరమైన శైలిలో ఉన్నాయి. అయితే, వాటిలో పందులు లేనందున, అవి ఒక రకమైన క్రమబద్ధీకరించని ఆవు ఇళ్ళు అని మనం బాగా చెప్పవచ్చు. కానీ పందికొక్కులు, గోశాలలు లేదా లాయం అయినా, అవి చాలా అసహ్యకరమైనవి మరియు స్వాగతించబడనివి మరియు ఒక ఉపద్రవానికి కారణమని చెప్పాలి. హెర్క్యులస్ తన మర్త్య జీవితంలో, ఆల్ఫియస్ నది మార్గాన్ని మళ్లించే సరళమైన ప్రక్రియ ద్వారా, ఈ దుర్వాసన వెదజల్లే అవుట్హౌస్లను ఒకే రోజులో శుభ్రపరచడం మరియు వాసన లేకుండా చేయడంలో అద్భుతమైన ఘనత సాధించాడు. దీని ద్వారా, వాటి సున్నితమైన అదనపు ద్రవాలు తొలగించబడ్డాయి మరియు అవి రేసర్ బసకు సరిపోతాయి. కొద్దిగా శుభ్రమైన గడ్డితో, బహుశా వాటికి మొదట కొద్దిగా రోజ్ వాటర్ అవసరం కావచ్చు.
1843 నాటికి ఇటీవల ఉనికిలో ఉన్న ఇంగ్లీష్ ఆజియన్ స్టేబుల్స్ లండన్లోని వివిధ ప్రాంతాలలో ఉన్నాయి. కొన్నింటిని కార్యాలయాలు అని, మరికొన్నింటిని కోర్టులు అని పిలుస్తారు, కానీ ప్రధానమైన వాటిని ఇళ్ళు అని పిలుస్తారు. ఇవి వెస్ట్మినిస్టర్ వంతెన సమీపంలోని థేమ్స్ యొక్క మిడిల్సెక్స్ వైపు చివరిగా ఉన్నాయి. వాటి బాహ్య భాగం నిజానికి సాధారణ స్టేబుల్స్తో చాలా పోలి ఉంటుంది, ఎందుకంటే అవి తాత్కాలిక ఉపయోగం కోసం చాలా తొందరపడి నిర్మించబడ్డాయి. పాత భవనాలు ఇటీవల కాలిపోయాయి. డోవ్ ఒంటరిగా అనిపించవచ్చు మరియు ఆ ప్రమాదం వాటి పేరును పొందిన లోపలి స్థితిని ఏమాత్రం మెరుగుపరచలేదు. కానీ వాటిలోని ధూళి నైతిక ధూళి, దీనిని భౌతిక అగ్ని కాల్చదు. ఈ గుర్రపుశాలలలో అప్పుడప్పుడు వచ్చే అరుపులు, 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 గుసగుసలు, మూలుగులు మరియు ఇతర అసభ్యకరమైన మరియు జంతుశాస్త్ర శబ్దాలు వినేవారిని ప్రేరేపించి ఉండవచ్చు. అయినప్పటికీ లోపల ఏమి జరుగుతుందో అతనికి తెలియదు. అవి నిజంగా అలాంటివే అని అనుకునేలా చేసి ఉండవచ్చు, కనీసం అవి మ్యూస్ లేదా పెన్నులు లేదా జంతువుల పెన్నులు, వాటిలో అడవి జంతువులు మరియు ఇతర జంతువులు పరిమితం చేయబడ్డాయి. ఈ శబ్దాలలో చాలా సాధారణమైన శబ్దం ఉంది, అది ఒక అరుపును పోలి ఉంటుంది, మరియు మరింత స్పష్టంగా విన్నప్పుడు మరియు అది స్పష్టంగా కనిపించినప్పుడు, రూపకం అదృశ్యం కాలేదు. అయితే, ఈ భవనాల నివాసులు నిజంగా మనుషులు, అయితే, వారి మేధో లక్షణాలలో, కొందరే కాదు, వికారమైన స్వభావాన్ని బలంగా పంచుకున్నారు, మరియు ఆనాటి ఒక ప్రసిద్ధ వార్తాపత్రికలో పొడవాటి చెవుల ముళ్ళగరికె నమలడం వంటి చతుర్భుజాల గురించి ఏదైనా ప్రస్తావన అక్కడి సభలో కొంత సానుభూతిని రేకెత్తిస్తుంది అని వ్యాఖ్యానించబడింది. వ్యవసాయంతో వారికున్న సంబంధం, వారి అభిరుచులు, అలవాట్లు మరియు అభిప్రాయాల కారణంగా, చాలా మందిని అలంకారికంగా ఎద్దులు అని పిలిచి ఉండవచ్చు. కానీ ఆజియన్ లాయంలో ఉన్న ఏకైక ఎద్దులు ఐరిష్ లేదా ఓరల్ ఎద్దులు, మరియు ఇవి సహించదగినంతగా పుష్కలంగా ఉన్నాయి. వెల్చ్మన్ ప్రతినిధిని మేక అని పిలిచే వరకు గొర్రెలు లేవు, కానీ రెండు కాళ్ల తరగతి, కోతులు మరియు కుక్కపిల్లలలో, గణనీయమైన సంఖ్యలో ఉన్నాయి, ముఖ్యంగా, ఎగువ ఇల్లు అని పిలువబడే లాయం విభాగంలో. ఆజియన్ లాయం యొక్క అద్దెదారులు ఎల్లప్పుడూ వాటిలో నివసించరు. వారు జనవరి లేదా ఫిబ్రవరి నుండి ఆగస్టు వరకు కొన్ని సాయంత్రాలలో మాత్రమే అక్కడికి వచ్చేవారు. వారి సమావేశాల లక్ష్యం చట్టాలను రూపొందించడం, కానీ వారు చట్టాల కంటే ఎక్కువ ప్రసంగాలు చేశారు. వారి చట్టం యొక్క ఉద్దేశ్యం ప్రజల గొప్ప ఆనందం అని చెప్పబడింది, కానీ అది నిజంగా వ్యక్తిగత శాసనసభ్యుల యొక్క గొప్ప ఆనందం. ప్రారంభ రోజుల్లో, వారు తమ మెడకు ఉచ్చులు వేసి చట్టాలను రూపొందించినప్పుడు, వారు ప్రస్తుతానికి నిరంకుశుడికి నచ్చిన వాటిని అమలు చేశారు, అందువలన వారి స్వంత పంది మాంసాన్ని న్యాయంగా కాపాడుకున్నారు. తరువాత, వారు బయటి నుండి ఒత్తిడికి గురికావడం ప్రారంభించినప్పుడు, వారు తమకు తాముగా రుణపడి ఉన్నంతవరకు ప్రజా ప్రయోజనాలను సంప్రదించారు, మరియు ఇకపై కాదు. వారు న్యాయం మరియు దయను విడతలవారీగా వారి నుండి పిండడానికి అనుమతించారు, ఆ ఒత్తిడి వారికి సరిపోయేంత వరకు. వారు రెండు ప్రధాన తరగతులుగా విభజించబడ్డారు. వారు ప్రభుత్వ విషయాలలో సిద్ధాంతపరంగా విభేదించారు, కానీ తమను తాము చూసుకోవాలనే విధానంలో ఆప్యాయంగా ఐక్యమయ్యారు. జాతీయ ప్రయోజనాలను ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకున్న మూడవ మరియు చిన్న పార్టీ ఉంది, కానీ దాని రచయితలను కోరేవారు. ఆజియన్ లాయంలోని చట్టం చాలా చెడ్డ పని అని ఇప్పుడు చూడవచ్చు, మరియు శతాబ్దాల క్రితం ఆ స్థలం దాని పునాదుల నుండి తొలగించబడనందున, ఆ దృక్పథంతో 1830లో విఫలమైన ప్రయత్నం జరిగింది. అక్కడ చెత్త పేరుకుపోవడం చూడటం అద్భుతంగా ఉండాలి. ఇది ప్రధానంగా నీచమైన మరియు నీచమైన చర్యలను కలిగి ఉంది మరియు అందువల్ల, అటువంటి చట్టాలు ఉండవలసిన ఆరోగ్యకరమైన మరియు ప్రయోజనకరమైనవిగా ఉండటానికి బదులుగా, అవి సరిగ్గా ఏర్పాటు చేయబడిన అన్ని ఉచ్చుల యొక్క అపరిమిత అవినీతి మరియు నేరాలకు పూర్తిగా వ్యతిరేకం. అదేవిధంగా ఆజియన్ లాయం అని పిలువబడే ఇతర ప్రదేశాలు కూడా చాలా అవమానకరమైన స్థితిలో ఉన్నాయి. వివిధ కోర్టులు అన్యాయంతో కలుషితమయ్యాయి. ముఖ్యంగా కోర్ట్ ఆఫ్ ఛాన్సరీ అని పిలువబడేది చాలా చెడ్డ స్థితిలో ఉంది. దీనిని చేదు వ్యంగ్యంతో సమానత్వ న్యాయస్థానం అని పిలుస్తారు. పోలీసు కార్యాలయాలు అని పిలువబడే కార్యాలయాలలో చాలా పక్షపాతం మరియు అణచివేత ఉండేది, మరియు ప్రభుత్వానికి చెందిన వారు మిడుతలు, గొంగళి పురుగులు మరియు ఇతర క్రిమికీటకాలతో నిండి ఉన్నారు. ఇది దేశ జీవితాన్ని వేటాడే ఒక రకమైన తెగులు, మరియు మోసం మరియు మూర్ఖత్వంతో నిండి ఉంది. హెర్క్యులస్ తన పూర్వపు ఘనతతో సమానంగా శుభ్రపరచడం తన వ్యాపారంగా భావించాడు. వాస్తవానికి, పురాతన కాలంలో అతను తన ఘనత అయిన ఆజియస్ యొక్క లాయం ద్వారా ఆల్ఫియస్ నదిని మళ్లించి ఉంటాడని, అలాగే బ్రిటిష్ సార్వభౌమాధికారి లాయం ద్వారా థేమ్స్ నదిని మళ్లించి ఉంటాడని భావించబడేది. మొదట అలా చేయాలనే ఆలోచన అతనికి లేదని ఖచ్చితంగా చెప్పలేము, ఎందుకంటే ప్రధాన లాయం ఈ ప్రయోజనం కోసం ఉంది మరియు వాటిలోని జీవులు చాలా తడిగా ఉండటం వలన పశువులు మరియు క్రాలింగ్ జంతువులు నోహ్ ఓడలోకి వెళ్లలేదు. కానీ ఈ పథకానికి రెండు అభ్యంతరాలు ఉన్నాయి. మొదటిది, ప్రశ్నలోని అనేక జీవులు ఒక నిర్దిష్ట సామెతలో ఏదైనా నిజం ఉంటే నీటి మరణం నుండి మినహాయించబడ్డాయి. రెండవది, ఆ ప్రవాహాన్ని అన్ని లాయం గుండా నడపడం భౌతికంగా అసాధ్యం, వాటిలో కొన్ని చెల్లాచెదురుగా ఉన్నాయి. కానీ వాటన్నింటినీ ముంచెత్తగల మరొక ప్రవాహం ఉంది. మరియు మనం చూడబోతున్నట్లుగా అతను దానిని సద్వినియోగం చేసుకున్నాడు.
ఈ ప్రవాహం ప్రజాభిప్రాయానికి ఊతంగా మారింది. గాలిని పెంచడం కంటే నీటిని పెంచడం సులభం అయినప్పటికీ, దానిని ఎలా పెంచాలనేది కష్టం. కానీ వీరులు కష్టాల ఎముకలను తయారు చేయరు, అవి ఉన్నప్పటికీ వారు అనేకులను విచ్ఛిన్నం చేస్తారు. మరియు అలల బలాన్ని కదిలించిన హెర్క్యులస్ గద కంటే మాంత్రికుడి మంత్రదండం ఎప్పుడూ శక్తివంతమైనది కాదు. ప్రోస్పెరో మంత్రదండం దానికి ఒక చెరకు లాంటిది. ఆశతో అతను దానిని ఏదో ఒక ప్రయోజనం కోసం పెంచాడు. కానీ మొదట అతను దాని ద్వారా ప్రజల మనస్సుల యొక్క నిస్తేజమైన మరియు నిలిచిపోయిన నీటి నుండి పక్షపాతం, అజ్ఞానం, విశ్వాసం మరియు స్వార్థం యొక్క కలుపు మొక్కలన్నింటినీ విసిరివేశాడు. అది ఇప్పటివరకు దానిని నిదానమైన టోడ్ చెరువుగా ఉంచింది. మరియు అతను ఇలా చేసినప్పుడు, దానిని చూడటం ఒక అద్భుతమైన దృశ్యం. మొదట మేల్కొన్న సముద్రంలా కదిలించబడింది, ఆపై క్రమంగా పైకి లేచి ఉప్పొంగి, దాని అలలను ఆకాశానికి ఎత్తింది. ఎందుకంటే అతను దానిని దిగువ నుండి కదిలించాడు మరియు అక్కడి నుండి లెక్కలేనన్ని తాజా మరియు స్వచ్ఛమైన నీటి బుగ్గలు బయటకు వచ్చాయి మరియు బుడగలు వచ్చాయి. కాబట్టి, అది విస్తారమైన నీటి ప్రపంచంగా మారింది. ఇప్పుడు హెర్క్యులస్ దానిని తన కర్రతో కొట్టాడు. నెప్ట్యూన్ తుఫాను సృష్టించడానికి ధైర్యం చేసినప్పుడు, అతను తన త్రిశూలంతో ప్రధాన గ్రహాన్ని ఢీకొట్టడం అలవాటు చేసుకున్నాడు. తరువాత, భయంకరంగా గర్జిస్తూ, నురుగులు కమ్ముతూ, దానిని నిలువరించకుండా నిలబెట్టిన వడ్డీ, లంచం మరియు అవినీతి అనే నల్లటి శిలలపై అది విపరీతమైన శక్తితో విరిగిపోయింది. దాని హింస కారణంగా రాళ్లు వణుకుతూ పునాదులకు వణికిపోయాయి మరియు వాటి వెనుక నుండి కోపంతో కూడిన అరుపులు, అర్ధరహిత బెదిరింపులు, ఉరుములు మరియు హెచ్చరిక కేకలు వచ్చాయి. వీటన్నిటి మధ్య అనేక గాడిదల అరుపులు స్పష్టంగా వినిపించాయి. కొద్ది కొద్దిగా, పెద్ద రాళ్లు విరిగిపోయి, ఆశ్చర్యకరమైన శబ్దంతో క్రింద ఉన్న అగాధంలో పడిపోయాయి. అక్కడ నుండి అనేక ఉరుముల స్వరం వంటి గొప్ప విజయ స్వరం పైకి లేచి గాలిని చీల్చింది. ఇప్పుడు స్వచ్ఛమైన వరద, బురద నిక్షేపాలతో అది చేస్తున్న విధ్వంసాన్ని భర్తీ చేయలేదు. చివరికి, అది దాని పూర్తి ఎత్తు మరియు శక్తిని పొందినప్పుడు, రాళ్లు పూర్తిగా విచ్ఛిన్నమై కూలిపోయినప్పుడు, హెర్క్యులస్ ఒడ్డున నిలబడి, తన సర్వశక్తిమంతమైన మరియు అయస్కాంత గద యొక్క ఒక చివరతో, గొప్ప అలల శరీరాన్ని తన వైపుకు ఆకర్షించాడు. ఆపై, మరొక చివరను దాని వైపు చూపిస్తూ, దానిని పూర్తి శక్తితో తరిమికొట్టాడు మరియు దాని అడ్డంకులకు వ్యతిరేకంగా ఎదురులేని వేగంతో, అది పగిలి, విరిగిపోయి, దాని గొప్ప అలచే కొట్టుకుపోయింది. ఆపై ఆ లాయం యొక్క సింక్ హోల్స్ గుండా అనియంత్రిత మార్గంలో దూసుకెళ్లి, ఒక సమయంలో పేరుకుపోయిన అసహ్యకరమైన వస్తువులను తుడిచిపెట్టాడు. కాబట్టి హెర్క్యులస్ ఆజియన్ లాయంలను శుభ్రం చేశాడు.